90 కిడ్స్కి చాలా ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉంది అంటే boondi payasam. అప్పట్లో ఏ ఫంక్షన్కి వెళ్ళినా సేమియా కానీ, సగ్గుబియ్యం కానీ, రుచి బియ్యం కానీ దేంతో payasam చేసినా అందులో బూందీ వేసేవాళ్ళు. ఆ టేస్టే వేరు. చాలా రోజులకి మా అమ్మ రెసిపీని చేస్తుంది. మా అమ్మతో పాటు మా పాప కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ రెసిపీ చేశారనమాట. రెసిపీ అయితే అదిరిపోయింది. ముందుగా నేతిలో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టేసుకోండి. అదే నేతిలో ఒక కప్పు సేమియాని కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ అనమాట. వాటర్ కాస్త మరిగిన తర్వాత పావు కప్పు షుగర్ వేసుకొని మనం వేయించి పెట్టుకున్న సేమియాని కూడా వేసేసుకొని సేమియా కాస్త ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ మా పాప వేయడం వల్ల ఏం వేస్తున్నామో ఏం వేయటం లేదు, ఏం కనిపించట్లేదు. బట్ డ్రై ఫ్రూట్స్ వేసామన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం వేసిన తర్వాత సేమియాలో కొంచెం దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం బాదం పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత బూందీ వేసుకోవాలి. వేడిగా వేస్తే మెల్ట్ అయిపోతుంది, అందుకని చల్లారిన తర్వాత బూందీ వేసి కలిపేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.